Hi everyone, welcome to our channel. So మీ జుట్టుకి రంగు వేసుకుంటున్నారా? యూత్ వాళ్ళేమో కలర్ కలర్ రంగులని ట్రెండింగ్ కోసం ఇంకా స్టైల్ కోసం అని వేసుకుంటున్నారు. ఇంకా వయసు పైబడిన వాళ్ళైతే తెల్ల జుట్టును కప్పిపుచ్చుకోవడానికి రంగులైతే వేసుకుంటున్నారు. సో ఈ రంగుల వల్ల ఎంత డేంజర్ ఉంటుందో మీకైతే తెలీదు. ఇంకా తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, జుట్టుకు నిత్యం రంగు వేసుకునే వారు గుర్తు పెట్టుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయండి. ఇంకా అవేంటో నేను చెప్తాను. తెలియక చేసే కొన్ని పొరపాట్ల వల్ల కిడ్నీలపై చెడు ప్రభావం పడే అవకాశం అయితే ఉంది. ఇలాంటి హెయిర్ డైలు వాడడం చాలా హెల్త్కి అయితే మంచిది కాదు. సో నేటి కాలంలో జుట్టుకు రంగు వేసుకోవడం సాధారణ విషయంగా మారింది. అనేక మంది ఇంట్లోనే జుట్టుకు రంగు వేసుకుంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఇంకా హెయిర్ డైల విషయంలో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండకపోతే ఇంకా హెల్త్ ఇష్యూస్ పలు సమస్యలు అయితే ఎదురయ్యే అవకాశం ఉంటుంది. సో కొన్ని రకాల హెయిర్ డైలలో పారా పీపీడి అనే ఒక రసాయనం అయితే ఉంటుందండి. అది రంగు ఎక్కువ కా కాలం పాటు జుట్టుపై నిలిచే ఉండేందుకు హెయిర్ డైలలో ఈ రసాయనాన్ని అయితే ఎక్కువగా వాడతారు. పీపీడి అనే ఎక్కువ కెమికల్ ఉన్న రసాయనాన్ని ఎక్కువ వాడడం ఏంటంటే ఎక్కువ రోజులు తెల్ల జుట్టు ఉండకుండా నల్లగా అలాగే కనిపిస్తుంది ఎక్కువ రోజులు. ఇలాంటి రంగులను ఎక్కువ కాలం పాటు వాడితే పీపీడి వల్ల అలర్జీలు వచ్చే ఛాన్స్ ఉంది. ఇక ఇది రక్త ప్రవాహంలోకి చేరితే సమస్యలు మరింత తీవ్ర తీవ్రమైతే అవుతాయి. ఈ రసాయనాన్ని ఫిల్టర్ చేసే క్రమంలో కిడ్నీలపై భారం పెరుగుతుంది. వైద్యులు చెప్పే దాని ప్రకారం నెత్తిపై ఉన్న చర్మం ఇతర ప్రాంతాలతో పోలిస్తే కాస్త మందంగా ఉంటుంది. ఇక్కడ రక్తనాళాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ చర్మంలో నుంచి వివిధ రకాల రసాయనాలు త్వరగా శరీరంలోకి అయితే ఇంకిపోతాయి. కాబట్టి పీపీడీతో సమస్యలు మరింత పెరుగుతాయని తెలుసుకోండి. మీరు ఈ సమస్యలు రాకుండా ఉండేందుకు కొన్ని జాగ్రత్తలు అయితే పాటించండి. ముందుగా మీరు వేసుకోబోయే హెయిర్ డైతో ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోండి. ఇంకా చెవి పక్కన ఉన్న ఇంకా ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోవాలండి. మనం ముందుగా ఒక ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకుంటే అది పడకపోతే మనకి ఎలర్జీ, ఇచ్చింగ్, ఇరిటేషన్, ఇంకా వాపు, ఉబ్బు, మన కళ్ళు రెడ్గా అవ్వడం ఇవన్నీ జరుగుతాయండి. ఇందులో భాగంగా చేయిపై కొద్దిగా రంగును కూడా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత అలర్జీ రియాక్షన్లు ఏవి రాకపోతే మాత్రం ఆ హెయిర్ డైని అయితే ఉపయోగించుకోవచ్చు. లేదా మనకి ఇన్ఫెక్షన్ లాంటి ఎలర్జీస్, వాపు, ఉబ్బడం, ఇంకా బ్లాక్గా అలా కమిలిపోవడం, ఇంకా మంట పుట్టడం ఇలాంటివన్నీ వచ్చినాయి అనుకోండి, ఖచ్చితంగా అవైతే అస్సలు యూజ్ చేయొద్దు. కాబట్టి పీపీడీతో సమస్యలు మరింత పెరుగుతాయి. ఈ సమస్యలు రాకుండా ఉండేందుకైతే ఇలా చేయాలి. ఆ తర్వాత అలర్జీ రియాక్షన్లు ఏవి రాకపోతే యూజ్ చేసుకోవచ్చు. నెత్తిపై హెయిర్ డైని ఎక్కువసేపు ఆరబెట్టకుండా వీలైనంత త్వరగా కడే కడిగేసుకుంటే కూడా రిస్క్ కొంత తగ్గుతుంది. చాలామంది వన్ డే వరకు ఉంచుకుంటారు.
మనీ సేవ్ చేయడానికి ఇంకా కాస్ట్లీ వాడుకుంటూ హెయిర్ డైలు అయితే తెచ్చుకొని ఇంకా అదేంటంటే ఇంకా వన్ మంత్ కానీ టూ త్రీ మంత్స్ అలానే ఉండడానికి వీళ్ళు ఇంకా హెయిర్ డై యూజ్ చేసుకున్న తర్వాత వన్ అవర్ కానీ టూ టూ అవర్స్ కానీ ఇంకా మొత్తం నీట్గా హెడ్ బాత్ అయితే అస్సలు చెయ్యరు. ఇంకా వన్ డేస్ టూ డేస్ ఉంచుకుంటారండి హెయిర్ డైని అయితే. ఎందుకంటే ఇంకా బ్లాక్గా ఉండాలి, ఇంకా మంచిగా అందంగా కనిపించాలి జుట్టు అనుకుంటారు, అదొక అపోహలో ఉంటారు. కానీ దానివల్లనే మనకి ఎంత హెయిర్ ఫాల్ సమస్య ఇంకా ఎక్కువ అవుతుంది అనేది మీరు అర్థం చేసుకోరు. ఇలాంటి హెయిర్ డైలకు బదులుగా అయితే న్యాచురల్గా గోరింటాకును ఎండబెట్టి హెన్నా లాగా చేసుకోండి, లేదా హెన్నా అని ఇండిగో ఇలాంటివి అయితే నార్మల్గా వాడచ్చు. ఒక వన్ అవర్ ఉంచుకొని ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. ఎందుకంటే అందులో అమోనియా అనే సల్ఫేట్లు ఎక్కువగా ఉండవు కాబట్టి కెమికల్ రియాక్షన్ అనేది తక్కువగా ఉంటుంది. హెయిర్ డైలకు వాడకం అయితే తప్పక అనుకుంటే పీపీడీ ఫ్రీ, అమోనియా ఫ్రీ అనే లేబుల్స్ ఉన్న ఉత్పత్తులే హెర్బల్వి వాడండి. హెర్బల్ డైలు ఉంటాయి. నిత్యం హెయిర్ డైని వాడే వారికైతే నీరసంగా ఉండడం, వాపు లాంటివి కనిపిస్తే వెంటనే ఇంకా వై వైద్యుల దగ్గరికి అయితే వెళ్ళండి. ఇలాంటివి కొన్ని ఉంటాయి. యాంటీబ్యాక్టీరియల్ గుణాలు అయితే తగ్గుతూ ఉంటాయి. మీలో వీక్నెస్, వాపు, ఉబ్బడం, ముఖం అంతా ఉబ్బుతూ ఉంటుంది కొంచెం మందికి. నేను చూసాను రీసెంట్గా. ఇంకా ఒక ఛానల్లో ఒక వాళ్ళ మమ్మీ హెయిర్ డై చేసుకుంది. సో వాళ్ళ మమ్మీకి నెక్స్ట్ డే నుంచి నీరసం, అలసట, ఎలర్జీ, వాపు, ఫేస్ అంతా వాపు వచ్చిందండి, కళ్ళ కింద రెడ్గా అయ్యి. అలా కాకుండా ఉండాలంటే మాత్రం మీరు న్యాచురల్గా ఇంకా గోరింటాకు అయితే ఎండబెట్టుకొని హెన్నాలాగా యూస్ చేసుకోండి. టీ పొడి వాటర్ని కలిపి హెన్నాలాగా యూస్ చేసుకోండి. సో నాకు హెన్నాకి టైం లేదు, అంత బిజీ బిజీ ఉందంటే హెర్బల్లో హెయిర్ డై కానీ హెర్బల్ హెన్నా కానీ ఇండిగో ఇలాంటివి అయితే యూస్ చేయండి. సో చాలా మంచిది. ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి అయితే యూస్ చేయకండి. ఎక్కువ సార్లు అయితే అస్సలు యూజ్ చేయకండి. ఏదో ఫంక్షన్ ఉంటే ఇయర్లీ ఒక one time or two times అయితే ఓకే. కానీ చాలా మంది ఏంటంటే నెలకి వారానికి ఒకసారి, నెలకు ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి ఇలా పెడుతూ ఉంటారు. ఇలా అస్సలు పెట్టకూడదండి. ఈ హెయిర్ డైల వల్ల ఎంత సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో అస్సలు తెలియదు. సో చాలా ఇచ్చింగా జుట్టంతా హెయిర్ ఫాల్ సమస్య అవుతుంది, మీ జుట్టంతా రాలిపోతుంటుంది, ఇంకా మీకు ఎలాంటి ఎలర్జీస్ ఇవన్నీ కూడా వస్తాయి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా ఎప్పుడైనా హెయిర్ డైల్ వాడేటప్పుడు చాలా జాగ్రత్తలు అయితే తీసుకోండి. యూత్ వాళ్ళు మీ జుట్లకైతే ఇంకా రెడ్ అని గ్రీన్ అని ఇలాంటి కలర్స్ అయితే అక్కడక్కడ యాడ్ చేసుకుంటూ స్టైలిష్ కోసం యూత్ కాలేజీ పిల్లలు అయితే యూజ్ చేస్తున్నారు. వాటి వల్ల జుట్టు అయితే ఇంకా ఎక్కువగా డ్యామేజ్ అవుతుంది, రాలిపోతుంది, కట్ కట్ అవుతుంది, చిట్లిపోతుంది. జుట్టుకు రంగు వేసుకునే వాళ్ళైతే తప్పకుండా తెలుసుకోవాలి ఈ విషయాలు అయితే. ఎంత డేంజర్లో పడతారంటే ఇంకా జుట్టు అనేది హెయిర్ ఫాల్ సమస్య ఇంకా ఎక్కువ అవుతుంది, రీగ్రోత్ అవ్వదు, కానీ నిజంగా మారి గడ్డిలాగా ఇంకా జుట్టు అంతా రాలిపోతుంది. So thank you so much.